Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే డైలీ వ్లాగ్స్ చేయాలని అయితే అనుకుంటున్నానండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళందరూ వాళ్ళ జీవితాల కోసం చాలామంది స్టార్ట్ చేస్తున్నారు. కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నారు. నే నేనైతే అలానే స్టార్ట్ చేశానండి. ఇప్పటి నుంచి మినీ vlogs, డైలీ వ్లాగ్స్ వస్తుంటాయండి, చూడండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి అండి. నేనైతే మార్నింగ్ లేచి సిక్స్కే లేచాను, ఊడ్చేసాను. అమ్మ పనికి వెళ్తుంది కదా, మళ్ళీ పని చేయడానికి ఇబ్బంది అవుతుందని ఒక పల్లెటూరు జీవితం అనేది ఏ విధంగా ఉంటుందో మీకైతే చూపించాలని అనుకుంటున్నాను. అందుకని ఈ వ్లాగ్స్ అయితే చేస్తున్నానండి. అమ్మ పేడ తీసుకొచ్చింది వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. మాకైతే గేదెలు లేవండి, కల్లాపు చల్లాలంటే ఇబ్బంది కాబట్టి వేరే వాళ్ళ దగ్గర నుంచి, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర గేదెల దగ్గర నుంచి అయితే పేడ తీసుకొచ్చింది. అది కల్లాపు చల్లుతుంది అమ్మ. పిల్లలైతే లేచేశారు. మా బాబు అయితే మరీ చిన్నపిల్లలు త్వరగా లేస్తారు కదండి, వాడైతే మరీ ఫైవ్కే లేచాడండి. లేచి ఆడుకుంటున్నాడు. నేనైతే పల్లెటూళ్ళలో అయితే ముందు బట్టలే పనిగా ఉంటుంది కదా, నేనైతే బట్టలు నానబెడుతున్నాను. దానికోసం స సరిపేసి టబ్లోని వాటర్ పోసి బట్టలు అనేవి నానబెట్టానండి. నానబెట్టి ఇక ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పనులు చేసుకుంటాం కదా, ఇంట్లో పని చేయడానికి అయితే వెళ్తున్నాను. టీ పెట్టానండి. అమ్మకైతే టీ పోసిస్తున్నాను. అమ్మ కళ్ళాపు జల్లేసి పనికి వెళ్ళడానికి అయితే రెడీ అయిందండి. బ్రష్ చేసింది, రెడీ అయింది. బాక్స్ అయితే కట్టేసుకుంది. టీ తాగలేదు ఇంకా, అందుకని అమ్మ కోసం టీ ఇచ్చానండి. అమ్మ టీ తాగుతుంది. టీ తాగి అమ్మ పనికి వెళ్ళిపోతుంది. నూరిందండి ఆ మ్యాంగో చట్నీ. అమ్మ కట్టేసుకొని బాక్స్ వెళ్ళిపోయింది. నేనైతే పిల్లల కోసమని పప్పు అయితే వండుతున్నాను. ఇలా తాలింపు వేసానండి. తాలింపు అయితే ఫ్రై అవుతుంది. మా పిల్లలైతే అంగన్వాడీకి వెళ్తారు. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఎయిట్ కల్లా అంగన్వాడీకి వెళ్తున్నారండి. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఒక రోజు మారం చేస్తారు, ఒక రోజు త్వరగా వెళ్ళిపోతారు. మళ్ళీ ట్వెల్వ్కే వచ్చేస్తారు. ట్వెల్వ్ కంటే ముందే వచ్చేస్తారండి. ఈలోపు పోపేసి బట్టలన్నీ ఆరబెట్టాను. ముందే ఉతికేసింది అమ్మ కాబట్టి బట్టలు ఆరేసాను. చెల్లి గిన్నెలు కడుగుతుంది. చెల్లి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారండి. వాళ్ళు వచ్చారు. వచ్చి ఒక టెన్ డేస్ అవుతుంది. చెల్లి వాళ్ళ పాపకు బాగా ఫీవర్ అయితే వచ్చారండి. చెల్లి వాళ్ళ పాప చూడండి ఆడుకుంటుంది ఒక్కతే. ఈమెకి టెన్ మంత్స్ అండి. చాలా అందంగా నవ్వుతుంది. ఈమెకే ఫీవర్ అండి. మొన్నటి వరకు క్యాన్లా ఉంది, క్యాన్లా తీసేశారు. నేనైతే పప్పు అయితే తాలింపు పెట్టేశాను. తాలింపు పెట్టి పప్పు ఉడికిస్తున్నాను. ఇక పిల్లలు వచ్చి ఈ పప్పుతోనైతే తింటారండి. అంగన్వాడీలో తినొస్తారు కానీ ఎంతైనా అంగన్వాడీలో కొంచెమే తింటారు కదా, ఇంటికి వచ్చి అన్నం తినేస్తారు. మా బావ అయితే లేచాడు. ఇదే ఈరోజు మినీ వ్లాగ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.